నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నల్లబెల్లి మండలం గుండ్లపహాడ్ గ్రామంలో సిమెంట్ రోడ్లు లేక గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వర్షాకాలంలో దారి మురికి చెరువుగా మారిపోవడంతో వృద్ధులు, పిల్లలు నడవడం కష్టంగా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాలకు వెళ్లే విద్యార్థులు, రోజువారీ పనులకు బయలుదేరే మహిళలు ఈ దారిలో పడుతున్న కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయని గ్రామస్తులు తెలిపారు. గ్రామంలో ప్రాథమిక వసతులు కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు.
మాది గుండ్లపాడు గ్రామం సార్. నా పేరు రాజిరెడ్డి. మాది నల్లబెల్లి మండలం. మా గుండ్లపాడు గ్రామ పంచాయతీ అధ్వానంగా తయారైంది సార్. ఈ ఊళ్ళో రోడ్లు మాత్రం ఒకటి కూడా సీసీ రోడ్లు లేవు సరిగ్గా. అన్ని గుంటలు గుంటలు, ఎక్కడ చూసినా మా లాంటి ముసలోళ్ళు పోతే మాత్రం నడిచి జారి అడ్డపడే స్థితిలో ఉన్నది సార్. ఇక్కడ నుంచి మేడపల్లి పోయే కంకర రోడ్డు ఒక సంవత్సరం అవుతుంది సార్ కంకర రోడ్డు వేసి. ఇప్పటి వరకు దాన్ని కంకర మీద సీసీ కానీ డాంబర్ కానీ ఏ మాత్రం ఇవాళ దాన్ని పట్టుకొని చొరవ తీసుకున్న నాయకులు లేరు సార్ ఇప్పటి వరకు. దీని మీద ప్రభుత్వం కొద్దిగా చర్య తీసుకొని మా గ్రామాన్ని అభివృద్ధి కార్యక్రమంలో నడిపించి రోడ్లు బాగు చేయాలని కోరుకుంటున్నాం సార్.
దానికి సంబంధించిన
మీ పేరు చెప్పు.
గుల్లపాడు గ్రామంలో గొల్లపల్లె మాది. గొల్లపల్లె నానబోయిన మల్లయ్య నా పేరు. ఈ గుల్లపాడు నుంచి వెళ్ళి మేడపల్లికి వేసిన కంకెర్ రోడ్డు ఒక సంవత్సరంన్నర కింది కాంచెల్లి ఇది పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు సార్.
గట్టిగా మాట్లాడు.
ఇది ఒకసారి ఇదంతా బురద గిట్లా బాగా ఉన్నది. చీకట్లు వస్తే మాకు ఇబ్బందిగా ఉన్నది. మాది గొల్లపల్లె. గొల్లపల్లి నుంచి వెళ్ళి మేడపల్లికి పోవాలన్నా, గుల్లపాటికి పోవాలన్నా, వేరే ఊర్లోకి పోవాలంటే నైట్ పూట లేడీస్ కానీ లేకపోతే ఆటో కానీ మనకి ఏది రాకుండా అయిపోతుంది. దీన్ని కొంచెం ఇప్పుడున్న గవర్నమెంట్ దీన్ని పట్టించుకొని మాకు కొంచెం ఈ సమస్యలు అన్నది తీర్పాలని కోరుకుంటున్నా సార్.